మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఐదో వచనములో మరి సాత్వికులు ధన్యులు అని అక్కడ ఉంటుంది. సాత్వికులు ధన్యులు. సాత్వికులు అంటే అది కూడా తగ్గింపు స్వభావమే. ఓపిక మోషేకున్నట్టు. మోషేను ఎలాంటిగా మెచ్చుకున్నాడు దేవుడు? నా మోషే సాత్వికుడు, భూలోకంలో అలాంటి సాత్వికుడు లేరు, ఎవరు కూడా లేరు అని దేవుడు మాట్లాడిండు. నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. దేవుణ్ణి మోసం చేయొద్దు, మనుషులను మోసం చేయొద్దు, నమ్మకత్వం కలిగి మనం ఉండాలి. దేవుడు మనకి ఏ పని అప్పచెప్పిండు ఆ పని విషయంలో మనం నమ్మకత్వం కలిగి ఉండాలా. దేవునికే చెప్పుకోవాలి. ఏ బాధ వచ్చినా కానీ కోపం ఉండకూడదు, కోపం అస్సలే ఉండకూడదు. కోపం అట దేవుని నీతిని నెరవేర్చదని వాక్యం ఉన్నది. తన కోపము దేవుని నీతిని నెరవేర్చది. కోపాన్ని వచ్చినప్పుడు దాన్ని అణిచివేయాల, తొక్కి పట్టాల, పగ్గాలతో గుంజి పట్టినట్టు గుంజి పట్టాల. ఏమి కాదు, మనకెందుకు కోపం? తగ్గింపు స్వభావం ఉండాలి. ఎంత కోపాన్ని అనగదొక్కితే అంత మంచిది. సంతోషించాలన్నట. నిందలు పెట్టినప్పుడు, నీ మీద బాధ ఎవరైనా అపరాధములు మోపినప్పుడు, ఇంకేదన్నా ఆ నిందలు పెట్టినప్పుడు, ఒక ఒకటి కాకుండా ఒకటి పుట్టిస్తారు కొంతమంది, పుట్టించి నీ మీద నేరములు మోపుతాడు. అవన్నీ కూడా చేసినప్పుడు నువ్వు ఆనందించి సంతోషించమని మళ్ళీ ఇక్కడ కింద ఇంకా రాయబడి ఉన్నది, గంతులు వేయమని. అలాంటి గంతులు వేయక చాలామంది ఏం చేస్తారంటే కోపం కత్తరు, బాధపడతారు, ఏడుస్తారు, దుఃఖపడతారు, ఇంకేమో చేస్తారు. అలాంటివన్నీ మనం మానుకోవాలా. మంచి మనసు కలిగి మనం ఉండాల. దేవుని దేవుని యొక్క గుణమును మనం నేర్చుకోవాలి. దేవుని యొక్క ఉద్దేశములు, దేవుని ఆలోచన మనలో ఉండాలి. అలాంటివి ముందుకు నడవాలి. కానీ మానవులకున్న గుణములు అన్నీ మానుకోవాలా. మనుషులకున్న గుణములన్నీ మానుకొని ముందుకు నడితేనే మనకు దేవుని రాజ్యం ఉంటుంది, అనుకున్నవి జరుగుతాయి, అన్ని విధాల ముందుకు నడుస్తాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక. ఆమేన్.